అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలని క్లియర్గా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఒక హెడ్డింగ్స్ రూపంలో మనం ఒకసారి మీ అందరికీ ఒకసారి చెప్పేసుకొని వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. త్వరలోనే 15,000 పోలీసు ఉద్యోగాలకు మరొక నోటిఫికేషన్ విడుదల చేస్తాము అనేటువంటి అంశము, అదేవిధంగా RTC లో ఉన్నటువంటి 3000 ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి కసరత్తు కూడా మొదలు పెట్టాము అనేటువంటి అంశము, అదేవిధంగా ట్రాఫిక్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మరికొన్ని ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని వినతి పత్రాన్ని ఇచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించిన అప్డేట్, ఇలా అన్ని రకాల అంశాల గురించి క్లియర్గా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే మీకు అవసరమైనటువంటి సమాచారం వరకు ఫార్వర్డ్ చేసుకోండి, మీ టైం కూడా సేవ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని మళ్ళీ ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎల్బీ స్టేడియం సాక్షిగా మళ్ళీ చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేశాం, త్వరలో ఉద్యోగాల నోటిఫికేషన్లు, పోలీస్ శాఖలో మరొక 15,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేటువంటి అంశము సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. 7,094 స్టాఫ్ నర్సులకు నియామక పత్రాల అందజేత, నిరుద్యోగులను మర్చారు, కుటుంబీకులకు ఉద్యోగాలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తుంటే ఫామ్ హౌస్లో కొల్లుకుంటున్నారు, నర్సుల నియామకం చేపడుతుంటే హరీష్ శాపనార్థాలు, రేవంత్ మండిపాటు అనేటువంటి అంశం. ఈ రాజకీయాలకు సంబంధించిన అంశాలను పక్కకు పెట్టుకుంటే మనకు కావాల్సింది ఉద్యోగ నోటిఫికేషన్లు, ఆ అంశాల గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఏడాదిలోగా టీఎస్పీఎస్సీ ద్వారా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసమే టీఎస్పీఎస్సీని అయితే ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్ నియమించామని, త్వరలోనే ఉద్యోగ నియామక నోటిఫికేషన్లు కూడా వెలువడతాయని చెప్పడం జరిగింది. 2004లో ప్రత్యేక రాష్ట్రం ఇస్తామని మాట ఇచ్చినటువంటి సోనియా గాంధీ 2014లో ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసిందని, సోనియా గాంధీ మార్గనిర్దేశకత్వంలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి తమ ప్రభుత్వం మాట నిలుపుకుంటుందని స్పష్టం చేయడం జరిగింది. రాష్ట్ర అప్పుల ఊబి, రాష్ట్రం కనుక చూసుకుంటే అప్పుల ఊబిలో కూరుకుపోయినా కూడా ఆర్థికంగా భారమైన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నామన్నారు. త్వరలో పోలీస్ శాఖలో కూడా మరొక 15,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో కూడా మరొక 5,000 ఉద్యోగాల భర్తీ కసరత్తు చేస్తున్నామని చెప్పడం జరిగింది. బుధవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కొత్తగా ఎంపికైనటువంటి 7,094 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఈ రకమైనటువంటి అంశాలు అనేటువంటివి చూసాం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇక వెలుగు న్యూస్ పేపర్లో కూడా అదే అంశం అయితే రావడం జరిగింది. ఇక మళ్ళీ దాని గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి ఆరోగ్య శాఖలో మరొక 5,000 పోస్టులు అనేటువంటి అంశం ఇక్కడ కొంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. తమ ప్రభుత్వానికి ఇది చాలా సంతోషకరమైనటువంటి రోజని, ఇంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పుల్లో ఉందని, ఆర్థిక వ్యవస్థ అనేటువంటి ఛిద్రమైందని తెలిపిన ఉద్యోగాల భర్తీ చేపడుతున్నామని తెలపడం జరిగింది. ప్రస్తుతం భర్తీ చేసినటువంటి పోస్టులతో ప్రభుత్వం పైన ఏడాదికి సుమారు 600 కోట్ల భారం పడుతుందన్నారు. అయినా ఉద్యోగాల భర్తీ విషయంలో వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. ఆరోగ్య శాఖలోనే ఇంకొక 5,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు జరుగుతున్నదని ఆయన తెలపడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మరికొన్ని అంశాలు చూసుకుంటే వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి, వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరగడానికి నిరుద్యోగులే కారణమని, నిరుద్యోగులు ముందు వరుసలో ఉండి ఉద్యమాన్ని నడిపారని సీఎం రేవంత్ రెడ్డి అయితే గుర్తు చేశారు. ఈ క్రమంలోనే ఎంతోమంది అమరులయ్యారని, వారి ఆశయాల సాధనలో గత ప్రభుత్వం విఫలమైందని అన్నారు. ఉద్యోగాలు కావాలని అడిగిన నిరుద్యోగుల మీద, ఉద్యమకారుల మీద కేసులు పెట్టారని, అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాల మీద ఉన్నటువంటి శ్రద్ధ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వడం పైన లేదని మండిపడ్డారు. నిజామాబాద్లో ఎంపీగా ఇదంతా మనకు పక్కన పెట్టేసుకుంటే ఆ వెంటనే ఎమ్మెల్సీగా మనకు ఉద్యోగం కల్పించిండు. ముఖ్యమంత్రిగా తన కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించడం పెట్టినటువంటి ధ్యాస ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం పైన పెట్టలేదు అనేటువంటి అంశం. ఇక మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని ప్రజలు నిర్ణయించుకొని ఎన్నికల్లో తీర్పిచ్చిండ్రు, కాంగ్రెస్ ఓటు వేసిండ్రు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈ రకంగా ప్రజలు నిరుద్యోగుల జీవితంలో సంతోషం నింపడానికి, వారి కళ్ళల్లో ఆనందం చూడడానికి తాము రోజు 16 నుంచి 18 గంటలు పనిచేస్తున్నామని, విధ్వంసమైనటువంటి తెలంగాణను పునర్నిర్మించుకునేందుకు ఇక్కడ శాయశక్తులా కష్టపడుతున్నామని చెప్పారు. నిరుద్యోగ యువతకు ఈ వేదిక నుంచే నేను భరోసా ఇస్తున్నా, సంవత్సరం తిరిగేలోపు 2 లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత మాది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. తెలంగాణ ఇచ్చినటువంటి ఇదంతా కూడా మనం ఆల్రెడీ చూస్తాం. ఇక మిగిలినటువంటి అంశం చూసుకుంటే లీకులు కేసుల సాకులు లేకుండా నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటి జరుగుతుంది అనేటువంటి అంశం. తమ పార్టీ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్కు కట్టుబడి ఉంటామని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. తాము వచ్చి 2 నెలలే అయిందని అప్పుడే కొంతమంది గాలి విమర్శలు చేస్తున్నారని, ఇవన్నీ కూడా మనకు మిగిలినటువంటి రాజకీయ విమర్శలు అయితే ఉన్నాయి, వాటికి సంబంధించి మనకు అవసరం లేదండి. ఇక్కడ రోస్టర్కు సంబంధించిన అంశం కూడా ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే రోస్టర్ విధానం అమలు, స్టాఫ్ నర్సుల ఉద్యోగాల భర్తీలో రోస్టర్ విధానాన్ని పక్కాగా అమలు చేయడంతోనే బడుగు బలహీన వర్గాలకు ఉద్యోగాల్లో సింహభాగం దక్కాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అయితే పేర్కొన్నారు. పారదర్శకంగా స్టాఫ్ నర్సుల నియామకాలను అయితే చేపట్టామన్నారు. పుట్టుక నుంచి మరణం వరకు ప్రతి ఒక్కరికి స్టాఫ్ నర్సులకు సంబంధించినటువంటి సేవలు ఎంతో ముఖ్యమన్నారు. నర్సింగ్ వృత్తి గొప్పదన్నారు. పేదలకు మెరుగైనటువంటి వైద్య సదుపాయాల కల్పన లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. ఇక్కడ రోస్టర్ కూడా సరిగ్గా అమలు చేయడం వల్లనే అందరికీ అవకాశం దక్కింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ మిగిలినటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను చూసుకుంటే 15,000 పోలీసు ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తాము అనేటువంటి అంశం. ఇక్కడ 3,000కు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు, 2,000కు పైగా డ్రైవర్ పోస్టులు, అదేవిధంగా 1000కి పైగా కండక్టరు, 200 సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల కోడ్ ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాము అనేటువంటి అంశం, అదేవిధంగా ట్రాఫిక్ హోంగార్డుల నియామకం కూడా చేపడతాము అనేటువంటి అంశము, 3 నెలల్లోగా ప్రక్రియ పూర్తి చేయండి, ఆలోగా ఇతర విభాగాల్లో వారిని వాడుకోండి, రద్దీ టైంలో లా అండ్ ఆర్డర్ పోలీసులకు ట్రాఫిక్ నిర్వహణపై ప్రణాళిక రూపొందించండి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ పైన కూడా ఇక్కడ సీఎం గారు అయితే ఫోకస్ చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి అంశాలకు వెళ్తే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, 15,000 పోలీసు ఉద్యోగాలకు సంబంధించి మళ్ళీ ఒక నోటిఫికేషన్ విడుదలవుతుంది అనేటువంటి అంశాన్ని మళ్ళీ ఒకసారి ప్రస్తావించడం జరిగింది. ఇక గ్రూప్ 1కి సంబంధించిన అంశం పైన మనం మాట్లాడుకునేటువంటి ముందు డిఎస్సికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని నిన్న వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి కూడా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది. వాటికి మరికొన్ని పోస్టులు, మరికొన్ని వీలైనన్ని ఎక్కువ పోస్టులు జత చేసి వీలైనంత తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారమే, మేనిఫెస్టోలో మెన్షన్ చేసినటువంటి మాట ప్రకారమే వీలైనంత తొందరగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5,089 టీచర్ పోస్టులకు అనుబంధంగా నోటిఫికేషన్ జారీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో సచివాలయంలో బుధవారం విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం, విద్యాశాఖ డైరెక్టర్ దేవసేనలకైతే వినతి పత్రం సమర్పించారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారం రోజుల్లో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని, లేదంటే విద్యాశాఖ కార్యాలయం ముట్టడిస్తామని వారు హెచ్చరించడం జరిగింది. కాలయాపన చేస్తే అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసేటువంటి అవకాశం ఉందని టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు, టెట్ ప్రక్రియ అంటూ డిఎస్సికి ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని కోరడం జరిగింది. అంటే మిగిలినటువంటి వాటివి చేయొద్దని చెప్పట్లేదు, అవి పక్కన పెట్టండి, అంటే అవి ఇవ్వండి ఇవ్వకపోండి వాళ్ళకి సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ అంటే నేను మాట్లాడేది ప్రమోషన్లు బదిలీలకు సంబంధించిన అంశం. ఎందుకంటే దాంతో ముడిపెట్టిందంటే ఇప్పుడు ఒడిశా కథ కాదు కాబట్టి కేసులపైన కేసులు పడుతూనే ఉంటాయి. ఇప్పుడు దానికి లింకు పెట్టుకుంటే ఇది సాగుతూనే ఉంటుంది. కాబట్టి టెట్ నోటిఫికేషన్ వేసినప్పటికీ కూడా రెండు కలిపైనా వేయండి, లేదంటే ముందైతే అనుబంధ నోటిఫికేషన్ వేసిన తర్వాత టెట్కు సంబంధించి మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దానికి సంబంధించి షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వండి. కానీ దానికి లింకు పెట్టేసి దీన్ని నోటిఫికేషన్ లేట్ చేయకూడదు అనేటువంటి అంశంలో భాగంగా ఈ రకమైనటువంటి వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో భాగంగా డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు రావుల రామ్మోహన్ రెడ్డి, హరీష్, వీరబాబు, లక్ష్మణ్, సాయి, శ్రీనివాసు, కోటేశు, శ్రీను నాయక్ తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈ రకంగా వీలైనంత త్వరగా వారం రోజుల్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము, ముట్టడిస్తాము అనేటువంటి ఇక్కడ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వినతి పత్రంతో పాటు వార్నింగ్ కూడా ఇక్కడ జత చేయడం జరిగింది. ఇక 3000కు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీలో కసరత్తు అనేటువంటి అంశాన్ని చూసుకుంటే ఆర్టీసీలో 3000కు పైగా ఖాళీలను భర్తీ చేసేందుకు యాజమాన్యం అయితే కసరత్తు చేస్తుంది. ఈ ఏడాది కొత్తగా 2375కు పైగా బస్సులను సమకూర్చుకునేందుకు సన్నాహాలు ప్రారంభించినటువంటి ఆర్టీసీ అదే స్థాయిలో 2000కు పైగా డ్రైవరు, మరొక 1000కి పైగా కండక్టర్ పోస్టులతో పాటు 200కు పైగా సూపర్వైజర్ పోస్టుల భర్తీకి ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ఫిబ్రవరి 3వ వారంలో లోక్సభ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నందున ముందుగానే ఆ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉన్నట్లయితే అధికార వర్గాలు అయితే చెప్తున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే పలు ప్రధాన మార్గాల్లో వీళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేసి వాటిని పునరుద్ధరించాలి అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక 600 పోస్టులకు గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్ నేడో రేపో విడుదలకు టీఎస్పీఎస్సీ కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. తెలంగాణ నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ అయితే ఇక్కడ గుడ్ న్యూస్ చెప్పనుందా అంటే అవుననే అంటున్నారు. టీఎస్పీఎస్సీ వర్గాలు రెండుసార్లు వాయిదా పడినటువంటి గ్రూప్ 1కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించినటువంటి గురువారం ప్రకటన వెలువడనున్నట్లయితే తెలుస్తుంది. అంటే ఈ రోజు కానీ లేకంటే రేపు కానీ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. గతంలో ఉన్నటువంటి 503 పోస్టులకు మరొక 96 పోస్టులు కలిపి మొత్తంగా 600 పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్టు సమాచారం. కాగా ఇదంతా కూడా దానికి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఎంతమంది అప్లై చేసుకున్నారో, ఏం జరిగిందని. ఇక్కడ మరికొన్ని పోస్టులతో కొత్త నోటిఫికేషన్. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అంతా గ్రూప్ 1కి సంబంధించిన పరీక్షల నిర్వహణ పైన కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త పోస్టులు కలిపి రీనోటిఫికేషన్ విడుదల చేయాలని సీఎం రేవంత్ అయితే నిర్ణయించారు. బుధవారం సాయంత్రం 5 గంటల లోపు అన్ని శాఖల్లోని గ్రూప్ 1కి సంబంధించిన ఖాళీల వివరాలు తెలపాలని అధికారులను అయితే ఆదేశించారు. 96 పోస్టులకు అదనంగా 96 పోస్టులను అదనంగా చేరుస్తూ మొత్తం 600 పోస్టులకైతే గురువారం నాడు రీనోటిఫికేషన్ విడుదల చేయనున్నారు అనేటువంటి అంశం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఎన్నికల సమయంలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఫిబ్రవరి 2న తొలి గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించింది. దానికి అనుగుణంగానే కొత్త పోస్టులను కలిపి నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించినట్టు సమాచారం అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ త్వరలోనే గురుకుల టీచర్ల సమస్యలను కూడా పరిష్కరిస్తాము అనేటువంటి అంశం. ఇక్కడ గురుకుల టీచర్లకు సంబంధించిన వచ్చినటువంటి వాళ్ళ సమస్యలను పరిష్కరివ్వండి, దానిలో ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నటువంటి టీచర్ల గురించి కూడా పట్టించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఫలితాల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కోర్టు కేసు అనేటువంటిది అట్లనే ఉన్నది, పెండింగ్లో పడిపోయింది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని వీలైనంత తొందరగా ఆ కేసును సాల్వ్ చేసి వీళ్ళకి సంబంధించిన నియామక పత్రాలు కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గ్రూప్ 4కి సంబంధించిన ఫలితాలు కూడా ఇస్తామన్నారు, సంతోషం. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా వీలైనంత తొందరగా చేపట్టాలని మన ద్వారా నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ గ్రూప్ 1 పైన దారెటు టీఎస్పీఎస్సీ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు. మొదటిది పరీక్ష రద్దు, లేదంటే అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ. రెండోది గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి యోచన. మొదటి దానికి ప్రాధాన్యం, మొదటి ప్రతిపాదనకే టీఎస్పీఎస్సీ ఎక్కువ ప్రాధాన్యం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు కూడా అవకాశం, ఎందుకంటే వీళ్ళు కొత్తగా భర్తీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ కేసు అనేటువంటిది వాపసు తీసుకుంటారు. ఇతర పోస్టుల పైన కూడా కసరత్తు, త్వరలోనే రీషెడ్యూల్ చేసేటువంటి అవకాశం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గ్రూప్ 1 పోస్టుల భర్తీ పైన ఎలా ముందుకెళ్లాలనేటువంటి అంశం పైన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. పోస్టుల సంఖ్యను పెంచిన భర్తీ ప్రక్రియకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండడానికైతే వీలుగా ప్రతిపాదనలు అయితే రూపొందిస్తున్నారు. ప్రధానంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు ఉపసంహరించుకొని గతంలో నిర్వహించినటువంటి పరీక్షను రద్దు చేసి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. అనంతరం పరీక్ష నిర్వహించి పోస్టుల భర్తీ చేయాలని చూస్తున్నారు. ఇది కాకుండా మరొక ప్రతిపాదన కూడా అధికారుల దృష్టిలో ఉంది. దానికి పెద్దగా ప్రాధాన్యత అయితే ఇవ్వడం లేదు. ఆ రెండు ప్రతిపాదనలో ప్రభుత్వం ఆమోదించేదాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ పోస్టుల భర్తీలో ఇప్పటికే తీవ్ర జాప్యం జరిగినందున మరొకసారి అలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశంలో టీఎస్పీఎస్సీ అయితే చర్యలు తీసుకుంటుంది. అలాగే మిగిలినటువంటి పోస్టుల భర్తీ ప్రక్రియ పైన కూడా అధికారులు దృష్టి సారించారు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ మనకు డీజీపీని కొంతమంది సభ్యులు నియమించినటువంటి సంగతి తెలిసిందే. దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా మనకు జరుగుతుంది అనేటువంటి అంశము. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించినటువంటి పోస్టులను కూడా పరీక్ష నిర్వహించాల్సి ఉంది కాబట్టి షెడ్యూల్ ప్రకారం 6, 7 తేదీలో జరగాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా అంటే నెక్స్ట్ దానికి సంబంధించిన షెడ్యూల్ ఇవ్వడానికి కూడా దానికి సంబంధించిన అంశం పైన అయితే దృష్టి పెట్టడం జరిగింది. ఇతర పోస్టుల భర్తీ పైన కూడా కమిషన్ దృష్టి పెట్టింది. అదేవిధంగా సుమారు 8039 గ్రూప్ 4 పోస్టుల భర్తీ కోసం ఇప్పటికే పరిశీలించి తుదికి కూడా ప్రకటించారు. ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. మహిళా రిజర్వేషన్ పైన కోర్టుకు సంబంధించినటువంటి కేసు కొనసాగుతుంది. తుది తీర్పు రాకపోవడంతో వీటి ఫలితాలపైన సందిగ్ధత ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అన్నింటికీ అడ్డంకిగానే ఉన్నది కాబట్టి దాన్ని వీలైనంత తొందరగా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇక్కడ గ్రూప్ 3కి సంబంధించిన పోస్టుల పరీక్ష తేదీలు కూడా ప్రకటించాల్సి ఉంది. సుమారు 1363 గ్రూప్ 3 పోస్టులకు సంబంధించి అయితే భర్తీ ప్రక్రియ అట్లనే నిలిచిపోయింది. డేట్లు కూడా త్వరగా ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గ్రూప్ పోస్టులే కాకుండా ఇతర పోస్టుల విషయంలోనూ టీఎస్పీఎస్సీ అధికారులు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తున్నాం. క్లియర్గా కావాలంటే మీరు ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ ఆర్టికల్ అంతా కూడా క్లియర్గా చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మరొక అప్డేట్ చూసుకుంటే ఇక్కడ మనకు మన 3 నెలల ట్రాఫిక్ హోంగార్డుల భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఆలోగా ఇతర విభాగాల వారిని రప్పించి సేవలు వినియోగించుకోండి. రద్దీ సమయాల్లో లా అండ్ ఆర్డర్ పోలీసులను ఉపయోగించుకోండి. ట్రాఫిక్ నిర్వహణపైన సమగ్ర ప్రణాళిక రూపొందించండి అనేటువంటి అంశం కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందుతున్నటువంటి హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణకు పోలీసు విభాగం అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశంగా తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం జరిగింది. అందులో భాగంగానే ట్రాఫిక్ హోంగార్డులకు సంబంధించిన భర్తీ ప్రక్రియ కూడా చేపడతాము అనేటువంటి అంశం. అదేవిధంగా విద్యాశాఖకు రూపాయలు 25,000 కోట్లు ఇవ్వండి, పాఠశాలలో సదుపాయాలకు 4,000 కోట్లు విద్యాశాఖ బడ్జెట్ ప్రతిపాదనలో దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. వీలైనంత తొందరగా డిఎస్సికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం తెలియజేసి వీలైనంత తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.